హాయ్ అండి, మళ్ళీ వచ్చేసాను కొత్త వీడియోతో మీ ముందుకి. అబ్బబ్బా, ఏంటి నీ బాధ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు చికెన్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. చికెన్ కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. రండి రండి, ఓకేనా? నేను ముందుకు ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి. దాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అర కేజీ చికెన్ తీసుకుని దాన్ని నీట్గా వాటర్తో నీట్గా శుభ్రం చేసుకొని ఓ పక్కన పెట్టుకున్నాను. వీడియోలో చూసిన విధంగా నీట్గా చేసుకోండి. ఇదిగోండి, నేను నాకు ఎంతో ఇష్టమైన కాళ్ళు కూడా తెచ్చుకున్నాను. ఆ కాల్ని నాకు చాలా ఇష్టమండి. చికెన్లో కాళ్ళు బాగా ఇష్టంగా తింటానని మీలో ఎంతమంది కాళ్ళు ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక టమోటా, 3 పచ్చిమిరకాయలు కావాలండి కర్రీకి కావాల్సినవి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియోలో చూసినట్టుగా తీసుకోండి మీరు. అలాగే మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూద్దాం రండి. వెల్లుల్లిపాయలు, ధనియాలు, అల్లం ముక్క, కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. కూరలో వెరైటీకి కొబ్బరి వేసి వండుదామని ట్రై చేశానండి, కానీ కర్రీ మాత్రం చాలా సూపర్గా ఉంది. పక్కన మసాలా ఏంటని పొడి కనిపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, లవంమొగ్గ, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క పొడి అండి. అది ఏ మసాలా ఏ చికెన్ మసాలా మటన్లో వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఒక్కొక్కటి రెడీ రండి. ఒక మిక్సీ బౌల్ తీసుకుని అందులో అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, కొబ్బరి వేసుకోండి. దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఓకేనా? సరే సరే, ఇంకెందుకు ఆలస్యం, వంటలోకి దిగిపోదాం. రండి రండి రండి. వచ్చేసారా అందరూను? వస్తే అందరూ ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చూడండి, ముందుగా చూపించిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు కట్ చేసి ఇలా పెట్టుకోండి. దీన్ని చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే ఆగస్టు 15 వస్తుంది కదా, ఒకటి గుర్తొస్తుందండి. మీకైతే ఏం గుర్తొస్తుంది? జాతీయ జెండా ఏ రంగులో ఉంటుంది? కాషాయం, వైటు, ఆకుపచ్చ రంగులో ఉంటుంది కదా, అందుకే ఇలా సెట్ చేశానండి. ఓకే ఓకే, అవన్నీ తర్వాత చూద్దాంలే. కానీ ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మసాలా కర్రీ, చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఓకే ఓకే. తర్వాత వేడెక్కగానే ముందుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిరకాయలు వేసుకోండి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా 3 పచ్చిమిరకాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్నారు కదా, రెండు ఉల్లిపాయలు, అవి కూడా వేసేయండి. వేసారా లేదా? నేనైతే వేసేసుకుంటున్నానండి బాబు, మీరు వేసారా లేదా నాకు తెలియదు కానీ. సరే సరే, ఓకే ఓకే.
ఇదిగోండి, వీడియోలో చూపించినట్టుగా నేను వేసేసుకున్నానండి. తర్వాత కల్లుప్పు తీసుకున్నాను. కల్లుప్పు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ కూడా. సాల్ట్ కంటే కల్లుప్పు ఎక్కువగా యూజ్ చేయండి, సరేనా? అదిగోండి, సరిపడిన ఉప్పు వేసుకున్నాను అనమాట నేను కల్లుప్పు. తర్వాత అటు ఇటు కదుపుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత అందులో ముందుగా కోసిన ఒక టమాటా ఉంది కదా, టమాటా కూడా వేయండి. టమాటా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది టమాటా వేసుకోరు, కానీ టమాటా వేసుకుంటే చాలా కర్రీ కూడా, ఏ కర్రీలో వేసుకున్నా టమాటా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కానీ ట్రై చేయండి, సరేనా? ఇదిగోండి, టమాటా వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు విధంగా మగ్గనిచ్చుకోండి. మగ్గనించుకున్నారా? మగ్గనించుకొని అటు ఇటు కదుపుకొని కొద్దిసేపు మగ్గనించుకొని ఇదిగోండి మూత పెట్టి 10 మినిట్స్ మగ్గనించండి. మగ్గనించిన తర్వాత ఇంకేం చేస్తారండి, మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, అది ఇందులో వేసేయండి. చూసారా, మసాలా పేస్ట్ వెరైటీగా ఉంది, కూర కూడా వెరైటీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఈ మసాలా. ఇలా మసాలా వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత చికెన్ వేసేయండి. మనం ముందుగా శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా చికెన్, అది కూడా వేసేసి మగ్గనిచ్చుకోండి. మగ్గనిచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసి దాంట్లో మనకు సరిపడిన కారం, ఎంత తింటే మీరు ఎంత తింటే అంత తినండి. నేను మాత్రం 2-3 స్పూన్లు మాత్రం కారం కంపల్సరీ వేస్తానండి. చికెన్ కర్రీలో ఎక్కువ కారం ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి, లేకపోతే తినలేము. కారం మసాలా అన్నీ బాగుంటాయి, చికెన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఇదిగోండి, చికెన్లో మూత తీసి ఇదిగోండి కారం వేసుకుంటున్నాను. అలాగే కారం వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి ముందుగా మనం తయారు చేసుకున్న మసాలా ఉందన్నాను కదండి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ వేసుకున్న పొడి ఉందన్నాను కదా, అది కూడా వేసుకొని మూత పెట్టుకున్న తర్వాత 10 నిమిషాలు మగ్గనించుకోండి. తర్వాత చూసారా కలర్ ఎలా ఉంది, రెడ్ కలర్లో ఉందా? ఇలాగుంటే కర్రీ మనం ఎంతైనా తినేయవచ్చండి. ఇలా టేస్ట్గా చేసుకుంటే మన ఇంట్లో మగవాళ్ళందరూ అస్సలు ఒక ముక్క కూడా మిగల్చకుండా మొత్తం తినేస్తారండి. అలాగే బ్యాచిలర్స్ కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ వచ్చే భార్యలు చాలా అదృష్టంగా ఫీల్ అవుతారండి మీరు చేసే వంటలు చూసి. ఓకేనా? చూసారా ఇలా ఎర్ర ఎర్రగా టేస్టీగా ఉందండి, చూస్తూనే నోరు ఊరిపోతుంది, ఇప్పుడే తినాలనిపిస్తుంది. చాలా చాలా బాగుంది కదండి. అబ్బాబ్బా ఏం బాగుంది, అబ్బాబ్బాబ్బా చూస్తేనే నోరు ఊరిపోతుంది. తర్వాత కొత్తిమీర లాస్ట్లో గార్నిష్కి వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్లో మన ఎంతో గుమ్మగుమ్మలాడిపోయే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
Okay friends, thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bhavani education also kitchen vlogs. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. తప్పులేముంటే క్షమించండి. కొత్తగా ట్రై చేస్తున్నాను, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. Thank you.